ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూస్తున్నారో లేదో, చూస్తున్నారు, సోషల్ మీడియాలో ఒక విషయం ట్రోల్ అవుతుంది. జగన్మోహన్ సారీ పవన్ కళ్యాణ్ గారు బెంగళూరు వెళ్ళి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్యని కలిశారు. కలిసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఒకప్పుడు ఒకప్పుడు సినిమాల్లో అడవుల్లో స్మగ్లింగ్ని అరికెడితే అతను హీరో, కానీ ఇప్పుడు అడవుల్లో స్మగ్లింగ్ చేస్తే అతను హీరో. అప్పటికిప్పుడు అంత తేడా వచ్చేసింది. స్మగ్లింగ్ చేసేవాడిని కూడా హీరోగా చిత్రీకరిస్తున్నారు ఈ సమాజం. నేను ఒక అటవీ శాఖ మంత్రిగా ఈ విషయంలో నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అతను ఆ కర్ణాటక ముఖ్యమంత్రి దగ్గర కొంచెం బాధ వ్యక్తం చేశాడట. దీన్ని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారంటే, ఇది bunny గారే, బన్నీని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు అన్నారు అని చెప్పి అంటున్నారు. అయితే అయ్యుండొచ్చేమో, కానీ నా ఒపీనియన్ చెప్పనా మీకు? నా ఒపీనియన్ చెప్పాలి అంటే కాస్త మనం వెనక్కి వెళ్తే, అంటే నేను bunny గారు pushpa టూ గురించి వీడియో చేయను అని చెప్పేసి మీ అందరికీ మాట ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను అదే మాట మీద కట్టుబడి ఉన్నాను. కాకపోతే చిన్న విషయం చెప్పేస్తున్నాను. bunny గారు చేసింది పొరపాటే. నంద్యాల వెళ్ళటం, అక్కడ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయటం, అంటే చాలామంది నాకు కామెంట్ పెట్టారు, ఏ అతనికి స్వేచ్ఛ లేదా, అతను వ్యక్తిగతంగా అతని అభిరుచి లేదా, అతని స్నేహితుడిగా అతను హెల్ప్ చేయలేడా అని చెప్పి. ఓకే, చేయొచ్చు, స్నేహితుడే, కానీ పైన ఉన్న పార్టీ రాష్ట్రాన్ని అరణ్యం చేసినటువంటి పార్టీ, అది రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి నాయకుడు. ఇక్కడ నంద్యాల సపోర్ట్ చేస్తే ఇండైరెక్ట్గా ఆ నాయకుడికి అతను సపోర్ట్ చేసినట్టే కదా. స్నేహితుడు అంటే ఇతను స్నేహితుడు చెప్పాలి bunny, ఏమని, బాబు నాయన తండ్రి నువ్వు ఈ పార్టీలో ఉన్నావేట్రా బాబు, నేను కావాలంటే నీకు జనసేన నేను టికెట్ నేనన్నా ఇప్పిస్తాను, మా బంధువే పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఒక స్నేహితుడిగా నీకు సజెషన్ చేస్తున్నాను, ఈ పార్టీలో ఉండకు అని చెప్పాలి. లేదా బాబు నాకు ఇంట్రెస్ట్, నీకు కావాలంటే ఫ్రెండ్గా ఇంకో రకంగా ఇంకో రకంగా ఉపయోగపడతాను, కానీ ఇందులో నన్ను లాక్కో, నాకు ఆ పార్టీ మీద ఇంట్రెస్ట్ లేదు, నాకు pithapuram ముఖ్యం అని కానీ చెప్పుకోవాలి. ఏం చేదంటే రాష్ట్ర ప్రయోజనాలు ముడిపడి ఉన్న పార్టీ కాబట్టి, ముడిపడి ఉన్న వ్యవహారం కాబట్టి అవన్నీ మానేసుకుని అతను వెళ్ళిపోయి అక్కడ ప్రచారం చేసి ఏ ఆలోచించాడో ఏంటో తర్వాత విషయం అన్ని కథలో చెప్పుకున్నాం. మళ్ళీ దాని జోలికి వెళ్ళదలుచుకోలేదు. pithapuram ఓవర్లుక్ చేశాడు. సో అక్కడి నుంచి వీళ్ళిద్దరికీ గ్యాప్ పెరిగిందని చెప్పేసి సోషల్ మీడియా రకరకాల వార్తలు వస్తూ ఉన్నా నేను కూడా అనేక విశ్లేషణ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యాఖ్యలు చేయటం, ఈ స్మగ్లింగ్ చేసేవాడిని హీరోగా చూపిస్తున్నారనే వ్యాఖ్యలు చేయటం, ఇది బన్నీని ఉద్దేశించి అనేది ట్రోల్ జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను చెప్పనా నా అభిప్రాయం? నేను చెప్పేది ఏంటంటే ఇది బన్నీని ఉద్దేశించేది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా, bunny ఎక్కడా? పవన్ కళ్యాణ్ గారు అంత చిన్నగా చిన్న వ్యక్తి అయిన bunny గారి గురించి కామెంట్ చేసే స్థాయి బన్నీది కాదు. పవన్ కళ్యాణ్ అంటే ఒక ఉప ముఖ్యమంత్రే కాదు, ఒక మహానటుడు, పెద్ద నటుడు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక తెలుగు వాళ్ళందరూ విపరీతంగా, తెలుగు వాళ్ళే కాదు ఇతర కమ్యూనిటీస్ కూడా విపరీతంగా ఆదరించే హీరో పవన్ కళ్యాణ్. అతను bunny కోసం ఎందుకు పట్టించుకుంటాడు? చేస్తే తప్పు చేస్తే చేస్తుండొచ్చు, పెద్ద పట్టించుకోడు అతను, పెద్ద లెక్క చేయడు. అతను తప్పు చేసిన మాత్రాన్ని ఇక్కడ గెలుపు ఆగిందా? అతను తప్పు చేసిన మాత్రం డిప్యూటీ సీఎం ఆగిపోయిందా? ఇతనికి ఏం నష్టం? ఏం జరిగింది? ఏం జరగలేదు కదా. ఇతనికి లాభమే జరిగింది. ప్రజలు ఇతనికి ఇవ్వాల్సినట్టు గౌరవం ఇచ్చారు, ఇతనికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఇచ్చారు. ఈ మద్దానికి bunny చేసినంత మాత్రాన్ని ఇతనికి ఏం జరిగిపోలేదు కదా. అప్పుడు బన్నీని ఎందుకు పట్టించుకుంటాడు ఇతను? ఇంకోటి, స్వతహాగా ఇతని మనస్తత్వం అటువంటిది కాదు. అలాగ తప్పు చేసిన అందరినీ శిక్షించాలి, కక్షపూరితమైన మాటలు మాట్లాడాలి, జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలంటే ఈ రోజున డిప్యూటీ సీఎం అయినందుకు ఇతను వైసీపీ ప్రభుత్వంలో ఇతన్ని అనేక మంది అనేక రకాలుగా మాట్లాడినారు. సినిమా వాళ్ళే అన్నారు, బయట వాళ్ళు అన్నారు, వాళ్ళందరి మీద కేసులు పెట్టేచ్చు ఇతను జగన్ లాగా. వాళ్ళందరినీ రాసి రంపాన్ని పెట్టేయచ్చు. ఎంచేతంటే ఇతను ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఇతని చేతిలోనే ఉంది ప్రభుత్వం అంతా కూడా. ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇతని దగ్గరే ఉన్నారు. తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, కానీ చేయట్లేదు అతను. అసలు కక్షపూరితమైన మాటలే మాట్లాడతలేనప్పుడు కక్ష ఎందుకు తీసుకుంటాడు ఇతను? ఐఏఎస్ఎల్తో ఏమంటున్నాడు? మా ఎమ్మెల్యే తప్పు చేస్తే నాకు చెప్పండి, మా మంత్రి తప్పు చేస్తే నాకు చెప్పండి, నేను వాళ్ళ మీద చర్య తీసుకుంటాను చట్టపరంగా శాఖాపరంగా అంటున్నాడు. ప్రతిరోజు జనంలోకి వెళ్తున్నాడు, ప్రజాదర్బారు సక్సెస్ చేసుకుంటున్నాడు. ఆయన pithapuram నికి ఏం కావాలో చూసుకుంటున్నాడు. అతను గెలిపించిన ప్రజలకి న్యాయం ఎంతవరకు చేయాలో ఆలోచించుకుంటున్నాడు. కక్ష అనేది ఆయనకి తెలియదు, అలా ఆ సెక్షనే తెలియదు అతనికి. చేతంటే అతను చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, కష్టపడి పైకి వచ్చాడు. ఏమి జగన్మోహన్ రెడ్డి లాగా గోల్డ్ స్పూన్ నుంచి రాలేదు అతను. కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కక్ష సాధించుకోవాలనే కోరిక ఉండదు. అతను ఎందుకు బన్నీని అంటాడు? అనవసరం అవసరం అతనికి ఏముంది? bunny ఎక్కడా, పవన్ కళ్యాణ్ ఎక్కడా? సో అతను రియల్గా నిజంగా జరుగుతుంది అదే. నిజంగా ఏం జరుగుతుంది? స్మగ్లింగ్లు. ఇప్పుడు వేటగాడు సినిమా ఎన్టీఆర్ స్మగ్లింగ్ అరికడతాడు, అప్పుడు హీరోగా చూపెట్టాడు అందులో కె రాఘవేంద్ర గారు, నందమూరి తారక రామారావు ఆ రోజుల్లో. మరి నిజంగా పుష్పలో స్మగ్లింగ్ చేస్తాడు, ఇక్కడ హీరోగా చూపెట్టాడు. స్మగ్లింగ్ అరికట్టే ఎన్టీఆర్ని అక్కడ హీరోగా ఆ రోజుల్లో చూపెట్టాడు. స్మగ్లింగ్ చేసే బన్నీని ఇక్కడ హీరోగా చూపెట్టాడు. అప్పటికిప్పుడు తేడా చెప్పాడు ఇండైరెక్ట్గా, అది కూడా పేర్లు ఎత్తుకోకుండా. bunny నిర్దేశించి చెప్పాడు అంటే నాకైతే అది కరెక్ట్ కాదు, పవన్ కళ్యాణ్ గారి మనస్తత్వం అటువంటిది కాదని చెప్పేసి నా అభిప్రాయం.